మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలిసారిగా chandrababu ఢిల్లీకి వెళ్లనున్నారు. ఈ నెల నాలుగున హస్తినాకు వెళ్లనున్న సీఎం chandrababu ప్రధానమంత్రి మోదీ సహా పలువురు కేంద్ర మంత్రులతో సమావేశం కానున్నారు. రాష్ట్ర ఆర్థిక స్థితిగతులను వివరించి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, ఇతర అంశాలపై చర్చిస్తారు. ఏపీ పూర్తిస్థాయి బడ్జెట్ను chandrababu ప్రభుత్వం ఈ నెలలోనే ప్రవేశపెట్టనుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలతో పాటు ఇతర అభివృద్ది, సాగు, తాగునీటి ప్రాజెక్టుల కోసం భారీగా నిధులు కేటాయించాలి. దీనికి సంబంధించిన కసరత్తు జరుగుతోంది. వివిధ శాఖల్లో ఉన్న అప్పులు, రాబడులు బేరీజు వేస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ఆర్థిక స్థితిగతిపై ఓ అంచనాకు వచ్చిన chandrababu కేంద్ర సాయం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే ప్రతి మంగళవారం అప్పులు చేయాల్సిన పరిస్థితి ఉంది. దీని నుంచి బయటపడేందుకు విభజన చట్టంలో ఇచ్చిన హామీ మేరకు కొంత నిధులు సర్దుబాటు చేస్తే వెసులుబాటు వస్తుందని కేంద్రంతో చర్చించనున్నారు. ముఖ్యంగా అమరావతి, పోలవరం ప్రాజెక్టులను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న chandrababu వాటిని ఈ టర్మ్లోనే పూర్తి చేయాలని భావిస్తున్నారు. మరీ ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం నుంచి రావాల్సిన అనుమతులు, నిధుల అంశంపై మాట్లాడనున్నారు. బడ్జెట్ ప్రవేశపెట్టిన నాటికి కేంద్రం నుంచి ఏదో ఒక రూపంలో నిధులు రాబట్టుకునేలా ఈ టూర్ ఉంటుందని అంటున్నారు. ఢిల్లీ టూర్లో chandrababu ప్రధానమంత్రి మోదీతో పాటు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, ఇతర కేంద్ర మంత్రులతో సమావేశం కానున్నారు. విభజన హామీల అమలుపై చర్చించనున్నారు. అదే టైంలో కేంద్ర బడ్జెట్లో కూడా తగిన ప్రాధాన్యత ఇవ్వాలని విజ్ఞప్తి చేయనున్నారు. ఈ బడ్జెట్లో వచ్చిన నిధులు, ఇతర అంశాలను ఆధారంగా చేసుకుని ఏపీలో బడ్జెట్ రూపొందించనున్నారు. కాగా సీఎం chandrababuతో పాటు మంత్రులంతా ఆయా శాఖల్లో ఉన్న నిధుల కొరతను చూసి నివ్వెరపోతున్నారు. డిప్యూటీ సీఎం అయితే తనకు జీతం వద్దని, ఆఫీస్ ఫర్నిచర్ కూడా ఇంటి నుంచే తెప్పించుకుంటానని, ఛాంబర్లో మార్పులు కూడా అవసరం లేదని తేల్చేశారు. ఈ స్థాయిలో నిధుల కొరత ఉన్నప్పుడు అనవసరమైన ఖర్చు తగ్గించుకోవాలని మంత్రులు భావిస్తున్నారు. chandrababu కూడా పదే పదే ఇదే విషయాన్ని గుర్తు చేస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం చేసిన అప్పులతో అద్భుతాలు చేయటం చాలా సంక్లిష్టతతో కూడుకున్నదని అన్నారు chandrababu. అసలు ఆ నిధులు ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలో కూడా తెలియటం లేదని, ఇంకా లెక్కలన్నీ తీస్తామని ప్రజలకు తెలిపారు. లోతుగా వెళ్తే తప్ప ఎంత డ్యామేజీ జరిగిందో గుర్తుపట్టలేమన్నారు. ఆ పనిలోనే అధికారులు, మంత్రులు ఉన్నారని, ఆ వివరాలు వచ్చాక ఆర్థిక స్థితిగతులపై శ్వేతపత్రం విడుదల చేస్తామని అభిప్రాయపడ్డారు.